వయసుతో పాటు బుద్ధి కూడా పెరగాలి.
బుద్ధి భోషానం అన్నావంటే ఒక్క గుద్దు గుద్దుతా సచ్చూకుంటావు.
బీసీ రిజర్వేషన్ ఇవ్వాలంటే అర్థం ఏంటో తెలుసా? మన గుండు మనం కొరుక్కున్నట్టు. అయినా నిన్నెవడ శాసన మండలి నుంచి బాయ్కాట్ చేయమన్నాడు?
నా ఇష్టం, నేను మొదటి నుంచి బీసీ రిజర్వేషన్ అంటున్నా కదా, పట్టించుకున్నారా? ఇప్పుడేందండి?
మేము ఏడవడం ఎలాగూ తప్పదు, నీ వాళ్ళు ఇంకా ఏడుస్తున్నావు. అదే ఏడ్చి చెప్పేది. అది మన కర్మ.
నువ్వే పార్టీకి పట్టిన కర్మ.
ఇక ఆపండిరా, ఆపండి. మిమ్మల్ని గనడం, పార్టీని అప్పగించడం నా కర్మ కాకపోతే గేంది ఇది? ఇక మీ అందరి పంచం చేరడం, మిమ్మల్ని బిసిక్కుంటూ తిరగడం నా కర్మరా. ఇదంతా నా కర్మ. ఇక ఈ పార్టీలో ఉండటం మన కర్మ.